మనం పెళ్లి చేసుకుందామా?
నేను వదిలేనే.
ఏడు సముద్రాల అవతలున్నా ఎత్తుకొని మరీ లాక్కొచ్చి ఇక్కడ పడేస్తాను.
ఫిదా సినిమాతో మనందరికీ పరిచయం అయి తన నటనతో అందరినీ ఇప్పటికీ ఫిదా చేస్తున్న హీరోయిన్ సాయి పల్లవి. మొదట చైల్డ్ ఆర్టిస్ట్ గా చేసి ఆ తర్వాత మెడిసిన్ కంప్లీట్ చేసిన సాయి పల్లవి మళ్ళీ సినిమాల్లోకి వచ్చి తన మొదటి సినిమాతోనే సూపర్ హిట్ కొట్టింది. ఆ తర్వాత చాలా సెలెక్టివ్ గా సినిమాలు చేసి అతి తక్కువ టైంలోనే సౌత్ ఇండియాలో మోస్ట్ టాలెంటెడ్ హీరోయిన్ గా ఎదిగిన సాయి పల్లవి తన సినిమాలతో మంచి యాక్టర్ గానే కాకుండా మంచి డాన్సర్ గా కూడా పేరు తెచ్చుకుంది. అలాంటిది ఫిదా సినిమాలో దిల్ రాజు సాయి పల్లవిని ఎందుకు వద్దన్నాడు? ఇప్పటివరకు తన సినిమాలలో ఎక్స్పోజింగ్ కి దూరంగా ఉండడానికి కారణమేంటి? హీరో నానితో సాయి పల్లవికి గొడవేంటి? ఆ సీన్లున్నాయని అర్జున్ రెడ్డి సినిమా వదిలేసిందా? అప్పట్లో పాకిస్తాన్ కి ఫేవర్ గా ఎందుకు అలా కామెంట్ చేసింది అనే విషయాల్ని తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే సాయి పల్లవి చేసిన మూవీస్ లో మీ ఫేవరెట్ ఏది కంపల్సరీగా కామెంట్ చేయండి. ఇంతకీ మీరు thandel movie చూసారా? అది కూడా కామెంట్ చేయండి.
మన గురించి మాట్లాడుతుండ్రంతే మనం ఫేమస్ అయిపోయినట్టేనే.
ఒరే.
పంతొమ్మిది వందల తొంభై రెండు మే తొమ్మిదిన తమిళనాడు రాష్ట్రంలోని ఊటీకి దగ్గరలో ఉన్న కొత్తగిరి అనే గ్రామంలో రాధారాణి సెంతామరై దంపతులకి జన్మించింది సాయి పల్లవి. సాయి పల్లవికి చెల్లెలు పూజ కూడా ఉంది. వీరిద్దరూ కవల పిల్లలు. ఈమె అమ్మగారు పుట్టపర్తి సాయిబాబా భక్తురాలు. అందుకే పెద్ద కూతురికి సాయి పల్లవి అని పేరు పెట్టుకుంది. సాయి పల్లవి నాన్నగారు కస్టమ్స్ అధికారి. సాయి పల్లవి అమ్మగారికి చిన్నప్పటి నుంచి డాన్స్ అంటే ఇష్టం ఉండేది. అందుకే సాయి పల్లవికి చిన్నప్పటి నుంచి డాన్స్ నేర్పించారు ఆమె. సాయి పల్లవి కోయంబత్తూరులో ఉన్న అవిలా కాన్వెంట్లో ప్రాథమిక విద్యాభ్యాసంతో పాటు ప్రాథమిక విద్యాభ్యాసం కూడా పూర్తి చేసింది. సాయి పల్లవి డాన్స్ నేర్చుకుని స్కూల్లో ఏవైనా ఫంక్షన్స్లు కానీ, ఫేర్వెల్ ఫంక్షన్లు కానీ, లేకపోతే కల్చరల్ ప్రోగ్రామ్స్ కానీ జరిగితే భయం బెరుకు లేకుండా స్టేజ్ ఎక్కి డాన్స్ చేసేదట. అలా ఎనిమిదో తరగతిలో ఉన్నప్పుడు ఒక స్టేజ్ షోలో డాన్స్ పర్ఫార్మెన్స్ చేసింది. అక్కడ సినిమా డైరెక్టర్ జీవా గారు కూడా ఉన్నారు. ఆమెను చూసి తాను తీయబోతున్న ధామ్ ధూమ్ అనే సినిమాలో కంగనా రనౌత్ పక్కన ఒక చిన్న పాత్ర ఇచ్చారు. ఈ సినిమా రెండు వేల ఎనిమిదిలో వచ్చింది. అయితే సాయి పల్లవి అంతకంటే ముందే పది సంవత్సరాల వయసులోనే కస్తూరి మ్యాన్ అనే సినిమాలో మీరా జాస్మిన్ క్లాస్మేట్ గా నటించింది. అయితే ఈ సినిమా బస్సులోనే అలా కనిపించి ఇలా మాయమైపోతుంది. ఆ సినిమా రెండు వేల మూడులో వచ్చింది. ఈ సినిమాలో ఆమె నటించినట్టు కూడా ఎవ్వరికీ తెలియదు. ఇంటర్లో ఉన్నప్పుడు విజయ్ టీవీలో డాన్స్ షో గురించి ఆడిషన్స్ జరిగితే వాళ్ళ అమ్మగారు అక్కడికి తీసుకుని వెళ్ళి సాయి పల్లవి పేరిచ్చారు.
తర్వాత వాళ్ళు సాయి పల్లవిని పిలిపించుకొని ఆడిషన్ చేసి వంగలి నియర్ అడుతా ప్రభుదేవా అనే డాన్స్ షోలో సెలెక్ట్ చేశారు. ఈ షో రెండు వేల ఎనిమిదిలో వచ్చింది. అయితే ఇవన్నీ వాళ్ళ నాన్నగారికి పెద్దగా ఇష్టం ఉండేది కాదు. కూతురు బాగా చదువుకొని ఉన్నత స్థాయిలో ఉండాలని అనుకునేవారు ఆయన. అలాగని సాయి పల్లవి ఇష్టాన్ని ఏ రోజు కాదనలేదు అతను. కానీ ఇండియాలో ఉంటే షూటింగ్లని, డాన్స్ షోలని, చదువని నిర్లక్ష్యం చేస్తుందేమో అని భయపడి ఇంటర్ అయిపోగానే మెడిసిన్ చదవడం కోసం జార్జియా దేశం పంపించాడు. అక్కడ మెడిసిన్ నాలుగు సంవత్సరాలు చదివి ఎంబీబీఎస్ పూర్తి కాగానే ఇండియా వచ్చింది సాయి పల్లవి. ప్రాక్టీస్ మొదలు పెట్టాలనుకుంది. అప్పుడే తెలుగులో సౌత్ ఇండియాలో అతిపెద్ద డాన్స్ షో అయినటువంటి Dhee the ultimate dance show season four ladies special audition జరగడంతో వాళ్ళ అమ్మగారు వెంటనే హైదరాబాద్ తీసుకొచ్చారు. మల్లెమాల వారి ఆఫీస్కి వెళ్లి ఆడిషన్ సెలెక్ట్ చేశారు. డాన్స్ సీజన్ ఫోర్లో మొదటి కంటెస్టెంట్గా డైలమో డైలమో అనే పాటలో తన డాన్స్ పర్ఫార్మెన్స్తో దుమ్ము దులిపింది సాయి పల్లవి. ఈ షో అవగానే రెండు వేల పద్నాలుగులో మళ్లీ జార్జియా ఎంబీబీఎస్లో స్పెషల్ కోర్స్ చేయడానికి వెళ్ళింది. మళ్లీ సెలవుల్లో ఇండియా వచ్చింది. అప్పుడు డైరెక్టర్ ఆల్ఫోన్స్ పుత్రెన్ తను మలయాళంలో తీయబోతున్న ప్రేమం సినిమాలో వన్ ఆఫ్ the హీరోయిన్గా చేయమని అడిగాడు. సాయి పల్లవి వాళ్ళ అమ్మగారికి ఆఫర్ నచ్చి సెలవులు అయ్యేలోగా పూర్తి చేస్తే హీరోయిన్గా చేయటానికి మా అమ్మాయి ఒప్పుకుంటుందని కండిషన్ పెట్టింది. దానికి ప్రేమం డైరెక్టర్ ఒప్పుకొని రెండు వేల పద్నాలుగు జులైలో షూటింగ్ మొదలుపెట్టి ముందుగా సాయి పల్లవితో తీయాల్సిన సీన్స్ తీసేశారు. ఆమెకి సెలవులైపోగానే జార్జియా వెళ్ళిపోయింది. ఈలోగా ప్రేమం షూటింగ్ మొత్తం పూర్తి చేసుకొని రెండు వేల పదిహేను మే నెలలో మలయాళంలో విడుదలైంది. ఈ మూవీ సూపర్ డూపర్ హిట్ అయింది. ఈ సినిమా సాధించిన వసూళ్లు అప్పట్లో మలయాళంలో పెను సంచలనమే సృష్టించాయి. ఇందులో sai Pallavi teacher role play చేసింది. మలయాళంలో తన డబ్బింగ్ తనే చెప్పుకుంది. ఈ సినిమాని తెలుగులో నాగచైతన్యతో రీమేక్ చేశారు. ఇందులో సాయి పల్లవి పోషించిన పాత్ర శృతి హాసన్ చేసింది. ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవడంతో సమీర్ తాహిర్ అనే మలయాళ డైరెక్టర్ తాను తీయబోతున్న ఖలీ సినిమాలో దుల్కర్ సల్మాన్ కి జోడీగా అడిగాడు. ఆయన మలయాళంలో పెద్ద డైరెక్టర్ కమ్ కెమెరామెన్ కావడంతో వెంటనే ఒప్పుకుందామె. ఈ సినిమా పేరు కలి. ఈ సినిమాని రెండు వేల పదహారు మార్చిలో విడుదల చేశారు. ఈ సినిమా కూడా సూపర్ డూపర్ హిట్ అయింది. ఈ సినిమాను తెలుగులో హే పిల్లగాడా అనే పేరుతో డబ్ చేశారు. తాను ముందు నటించిన ప్రేమం సినిమాలో నటనకు గాను ఉత్తమ నటిగా రెండు వేల పదహారులో ఫిలింఫేర్ అవార్డు కూడా అందుకుంది. కలి సినిమా రిలీజ్ అవ్వకముందే శేఖర్ కమ్ముల గారు తన ముసురు సినిమా కోసం మంచి రెబల్గా పదహారణాల తెలంగాణ అమ్మాయిలా ఉండే ఒక హీరోయిన్ కోసం వెతుకుతున్నారు. అప్పుడే ప్రేమ మూవీలో చేసిన పల్లవి అనే అమ్మాయి బాగుంటుందని శేఖర్ కమ్ముల గారు దిల్ రాజుకి చెప్పారు. ఆమె కాంటాక్ట్ కోసం ప్రయత్నిస్తే ఆమె ఇండియాలో లేదు, జార్జియాలో మెడిసిన్ చదువుతుందని తెలిసింది. ఈలోగా దిల్ రాజు గారికి చిరాకేసి ఇద్దరు హీరోయిన్లను సజెషన్ చేసి ఆడిషన్ కూడా చేయించాడు. అయితే వాళ్ళిద్దరూ శేఖర్ కమ్ముల గారికి నచ్చలేదు. పైగా వాళ్ళు తెలంగాణ అమ్మాయిల్లాగా అనిపించలేదు. చివరికి ఆరు నెలల తర్వాత సాయి పల్లవితో మాట్లాడే అవకాశం కుదిరింది. సాయి పల్లవికి ముసురు సినిమా కథంతా చెప్పి అందులో భానుమతి పాత్ర అచ్చమైన తెలంగాణ అమ్మాయిలా రెబల్లా ఇష్టమొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుందని, పైగా చదువుకున్న అమ్మాయని కథంతా మొత్తం చెప్పాడు.
sai pallavi భానుమతి పాత్ర యొక్క కథ విని ఈ పాత్ర నేను చేయగలనంటారా సార్ అని డౌట్ వెల్లబుచ్చింది. కానీ శేఖర్ కమ్ముల గారు ధైర్యం చెప్పారు. యాక్టర్స్ అన్నాక అన్ని పాత్రలు చేయాలి, నువ్వు చేయగలవు అని చెప్పారు ఆయన. ఆయన ఇచ్చిన ధైర్యంతో ఆ పాత్రను ఛాలెంజింగ్గా తీసుకొని చేయటానికి ఒప్పుకుంది sai pallavi. తెలంగాణ మాండలికతో కూడిన తెలుగు నేర్చుకుంది. షూటింగ్ మొదటి దశ అమెరికాలో తీశారు. అయితే శేఖర్ కమ్ముల గారు తీసే విధానం ఒక్క పట్టాన ఎవరికీ అర్థం కాదు. అమెరికాలో అనుకున్న బడ్జెట్ కంటే ఎక్కువైంది. దిల్ రాజు వెంటనే అమెరికా వచ్చి షెడ్యూల్ పేపర్లు చూశాడు. ఇంకా అమెరికాలో షూటింగ్ మిగిలే ఉందని లోలోపల కోపంతో రగిలిపోయాడు. అప్పటికే రామయ్య వస్తావయ్య, దువ్వాడ జగన్నాథ్ ఫ్లాపులతో చిరాకులో ఉన్న దిల్ రాజు శేఖర్ కమ్ముల గారితో మాట్లాడి సినిమా ఆపేద్దాం సార్, ఇప్పుడు నేను అప్పు చేసి సినిమా చేసే పరిస్థితిలో లేనని చెప్పి ఆపించేశాడు. ఆ తర్వాత మళ్లీ కొన్నాళ్లకు దిల్ రాజు శేఖర్ కమ్ముల మధ్య ఒప్పందం కుదిరి సినిమాని మళ్లీ పట్టాలెక్కించారు. ఇందుకోసం sai pallavi తెలుగు భాషతో పాటు పొలంలో ట్రాక్టర్ నడపడం కూడా నేర్చుకుంది. ఈ సినిమాకి ముసురు అనే టైటిల్ బాలేదని ఫిదా అని పెట్టారు. ఈ సినిమా రెండు వేల పదిహేడు జులైలో విడుదలైంది. అప్పటి వరకు నిజానికి ఎవ్వరికీ కూడా ఈ సినిమా పెద్దగా అంచనాలైతే లేవు. దిల్ రాజు మీద నమ్మకంతోనే వరుణ్ తేజ్ మీద అభిమానంతో వెళ్ళిన ప్రేక్షకులు sai pallavi నటనకి ఫిదా అయిపోయారు. ఈమె నిజంగా తెలంగాణ అమ్మాయా అనుకున్నారు. భానుమతి హైబ్రిడ్ పిల్ల అనే తన ఊత పదంతో ప్రత్యేకమైన మేనరిజంతో అల్లాడించింది. డాన్స్లతో ఒక ఊపు ఊపేసింది. దెబ్బకందరూ సాయి పల్లవికి అభిమానులుగా మారిపోయారు. sai pallavi పేరు రెండు తెలుగు రాష్ట్రాల్లో మారుమ్రోగిపోయింది. ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడం ఒక పక్క అయితే రెండు వేల పదహారులో విడుదలైన కలి సినిమాలో తన నటనకు గాను రెండోసారి బెస్ట్ యాక్టర్గా ఫిలింఫేర్ అవార్డు రావడం మరో ఎత్తు. ఫిదా సినిమా అయిపోయినప్పుడే నాని నటించిన ఎంసీఏ సినిమాలో హీరోయిన్ గా ఓకే చేశారు సాయి పల్లవిని. ఈలోగా సాయి పల్లవి నాన్నగారి ఆరోగ్యం దెబ్బతినడంతో హాస్పిటల్లో చేర్పించారు. దాంతో ఎంసీఏ కొంచెం లేట్ అయింది. షూటింగ్ సమయంలో నానికి సాయి పల్లవికి మనస్పర్ధలు కూడా వచ్చాయి. చివరికి ఎంసీఏ షూటింగ్ పూర్తి చేసుకుని రెండు వేల పదిహేడు డిసెంబర్లో విడుదల చేశారు. ఈ సినిమా కూడా తెలుగులో మంచి హిట్ సాధించింది. సాయి పల్లవికి గోల్డెన్ లెగ్ అనే ఒక ముద్ర పడిపోయింది. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో తెలుగు తమిళ బైలాంగ్వేజ్ సినిమా కనల్లో నటించింది. దీన్ని తమిళంలో దియా పేరుతో విడుదల చేశారు. అదే సంవత్సరం శర్వానంద్తో కలిసి పడిపడిలేచే మనసు, తమిళంలో ధనుష్తో కలిసి మ్యారీ టూలో కూడా నటించింది. మారీ టూలో రౌడీ బేబీ పాటలో డాన్స్ ఇరగదీసిందే. రెండు వేల పంతొమ్మిదిలో మలయాళంలో ఫాహద్ ఫాజిల్తో కలిసి అతిరన్, సూర్యతో కలిసి తమిళంలో ఎన్జీకే సినిమాల్లో నటించింది. తెలుగులో కూడా నాది నీది ఒకే కదా డైరెక్టర్ వేణు ఊడుగుల దర్శకత్వంలో వచ్చిన విరాట పర్వంలో, అలాగే శేఖర్ కమ్ముల గారి దర్శకత్వంలో మళ్లీ రెండోసారి లవ్ స్టోరీ సినిమాలో కూడా నటించే తన సత్తా చాటింది. ఇప్పుడున్న హీరోయిన్లో ఎక్స్పోజ్ చేయని కొద్ది మంది హీరోయిన్లలో సాయి పల్లవి కూడా ఒకరు. సాయి పల్లవి ఎవరి పని వాళ్ళు చేసుకుంటే చాలు, అనవసరంగా గౌరవ మర్యాదలని పేరుతో టైం వేస్ట్ చేసుకోవడం నచ్చదంటుంది.
అంటే లొకేషన్లో అందరికీ గుడ్ మార్నింగ్, గుడ్ ఈవినింగ్, నమస్కారాలు ఇలాంటివేమీ చెప్పడం ఆమెకి ఇష్టం ఉండదు. తన లొకేషన్కి రాగానే తన పనేంటో తాను చేసుకుంటుంది. అనవసరంగా ఎటువంటి గుడ్ మార్నింగ్, గుడ్ ఈవినింగ్లు చెప్పదామె. అందుకే చాలామంది ఆమెకి పొగరని కూడా అనుకుంటారు. సాయి పల్లవి జార్జియాలో మెడిసిన్ చదువుతున్నప్పుడు ఒక అబ్బాయిని ప్రేమించిందట. అతని గురించి వాళ్ళ అమ్మ నాన్నలకు కూడా చెప్పింది. అంతేగాని ఆమె ఎవరిని ఇంతవరకు పెళ్ళైతే చేసుకోలేదు. అలాగే ఆమెకి ఒక కూతురు కూడా ఉందని పుకార్లు లేపారు. అవన్నీ కూడా అబద్ధాలే. ఇటీవల సాయి పల్లవికి ఫిలింఫేర్ అవార్డు వచ్చింది. గార్గి సినిమాలో సాయి పల్లవి నటనకు గాను ఈ అవార్డు ఆమె దక్కించుకుంది. ఇదిలా ఉంటే సాయి పల్లవి సాధారణంగా వివాదాలకి దూరంగా ఉంటారు. అలాంటి తొలిసారి ఆమె చేసిన కొన్ని కామెంట్స్ వివాదాస్పదంగా మారాయి. గతంలో సాయి పల్లవి తన నటి విరాట పర్వం మూవీ ప్రమోషన్ సమయంలో ఇచ్చిన స్టేట్మెంట్ ఇప్పటికీ తనపై నెగిటివిటీ వచ్చేలా చేస్తోంది. అమరన్ విడుదలకి సిద్ధమవుతున్న సమయంలోనే మరోసారి ఆ మాటలు వైరల్. సమస్య పరిష్కారానికి హింస కరెక్ట్ కాదు. ఒకప్పుడు చట్టం లేకపోవడంతో యుద్ధాలు చేశారు. ఇప్పుడు అవసరం లేదు. పాక్ వాళ్ళు ఇండియన్ ఆర్మీని, ఇండియన్ వాళ్ళు పాక్ ఆర్మీని టెర్రరిస్టులుగా భావిస్తారని ఆమె చెప్పుకొచ్చారు. అప్పట్లో సాయి పల్లవి చేసిన ఈ కామెంట్స్ ఇప్పుడు వైరల్గా మారాయి. ఈ కామెంట్స్ పై నెటిజన్లు మండిపడుతున్నారు. ఇండియన్ ఆర్మీని అగౌరవపరిచేలా సాయి పల్లవి కామెంట్స్ చేశారని నెటిజన్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అమరన్ సినిమాలో శివ కార్తికేయన్ హీరోగా నటిస్తున్నారు. ఈ మూవీలో సాయి పల్లవి ఆర్మీ అధికారి భార్యగా నటిస్తోంది. ఇలాంటి ఒక భారత సైనికుడి బయోపిక్ లో తన భార్యగా నటించే అర్హత సాయి పల్లవికి లేదంటూ నెటిజన్లు తనపై తీవ్రంగా విమర్శలు చేస్తూ, అంతేకాకుండా నితేష్ తివారీ దర్శకత్వంలో తెరకెక్కుతున్న రామాయణంలో కూడా సీత సాయి పల్లవి నటించడం ఒప్పుకోమంటూ నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారు. ఒకప్పుడు ఇండియన్ ఆర్మీ గురించి అలా మాట్లాడి ఇప్పుడు మేజర్ ముకుంద్ బయోపిక్ అయిన అమరన్లో ఎలా నటించావంటూ తనని ప్రశ్నించారు. ఇది మాత్రమే కాకుండా ఒకప్పుడు హిందువుల మనోభావాలు దెబ్బతినేలా కూడా తన అభిప్రాయం వ్యక్తం చేసింది సాయి పల్లవి. అప్పుడు కూడా తనపై ఈ రేంజ్లో నెగిటివిటీ వచ్చింది. తన పని తను చేసుకుంటూ నిజాయితీగా అభిప్రాయాలు వ్యక్తం చేసినా కూడా తనపై ఇంత నెగిటివిటీ చూపించాలా అంటూ సాయి పల్లవి ఫ్యాన్స్ వాపోతున్నారు. మరి ఈ ఇష్యూ ఎంతవరకు వెళ్తుందో చూడాలి. మరి మీరేమనుకుంటున్నారు? సాయి పల్లవి చేసిన కామెంట్స్ పై మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.